కథ అయిపోయిందని ఆనందంతో చప్పట్లు కొట్టచ్చు, కానీ దానిలో ఉన్న ఆంతర్యం విప్పుతాను. అడిగాడు ఆయన ఎవడు? ప్రాచీన బరిగి. చాలా బాగుందయ్యా వినడానికి, కానీ నువ్వేదో చెప్తామని ఏదో చెప్పినట్టున్నావు. ఏది నువ్వు అడిగిందే చెప్పాను, నేను కొత్త చెప్పాను. నువ్వేడిగో? అజ్ఞానంలో ఉన్నాను, కర్మబంధాల నుంచి విడివడి ముక్తికి కావాల్సిన జ్ఞానం చెప్పమన్నాను, అంతేగా, అదే చెప్పాను అన్నాడు ఈయన. దానికి ఈ కథకి సంబంధం ఏమిటి చెప్తాను వినన్నాడు. ఇప్పుడు విప్పుతున్నాడు అని ఒక్కొక్కటి ఇక్కడ నారదుడు వారే పాపం విప్పారు. ఇంత విప్పుతాడు కానీ రెండవ జన్మది విప్పడు, అలా వదిలేస్తాడు. అది మనం విప్పుకోవాలి. కొంత వ్యాసుడు మన బుద్ధికి కూడా పనిపెట్టాడు. కొంచెం జాగ్రత్తగా ఆలోచించుకోవాల్సిన విషయం ఇది. మొత్తానికి పురుషం పురంజనం, పురంజనుడు, పురం జన, ఈ పురమును ఆశ్రయించుకున్న జనుడు. జనుడు అంటే జనిధర్మం, పుట్టుక కలిగిన వాడు, ఈ శరీరంతో పుట్టినవాడెవడో వాడు, వాడు పురంజనుడు. అతడు జీవుడు. పురంజనుడు అంటే జీవుడు అని రాసుకోవాలి ఇక్కడ. జీవుడు అంటే చూద్దాం, తర్వాత వాళ్ళు వచ్చి ఇవన్నీ కలిపేసుకుంటే జీవుడు. పురం మీద అభిమానం కలవాడే పురంజనుడు, వాడు జీవుడు ఒకటే. ఆ అవిజ్ఞాతుడిని పురంజనుడు ఎందుకనలే, వాడికి పురం వైపే రాలే, వాడు తన స్థితిలో తానే ఉన్నాడు ఆనందంగా. అచ్యుతుడు తను చ్యుతం కాలేదు, వీడు చ్యుతమైపోయాడు అక్కడి నుంచి. అవునా లేదా? చ్యుతమైపోయి పడిపోయాడు ఇక్కడ పడి పురంజనుడైపోయాడు. వాడికి టైటిల్ వచ్చేసింది ఇప్పుడు, పురంజనుడైపోయాడు. అటువంటి వాడికి మిత్రుడు ఎవరు? అవిజ్ఞాతుడు ఎవడు? అవిజ్ఞాతుడంటే ఇతడిని ఇలాగ నిర్దేశించలేని అనిర్దేశ్య వపుహు అయిన పరమేశ్వరుడు, ఆ ఈశ్వరుడైన నారాయణుడే అవిజ్ఞాతుడు. అంటే పురంజనుని జీవుడికి అసలు మిత్రత్వం ఎవరితో? నారాయణునితోనే. అసలు బంధుత్వం ఆయనతోనే. అది వీడనిది. ఎంత వీడనిది అంటే నేను నువ్వు, నువ్వే నేను, మన ఇద్దరి మధ్య భేదం లేదన్నంత స్నేహం వాళ్ళది ఇక్కడ. అలాంటి సహజ స్వాభావికమైనటువంటి స్నేహాన్ని విడిచిపెట్టేసి పురంజనుడైపోయాడు వీడు ఇక్కడ. అవిజ్ఞాతుడు ఇప్పుడు విస్మృతిలో గెలిపాడు మహానుభావుడికి. ఆయన స్మృతిలో ఉంటే ఇంత తగులుకునేదే కాదు ఇక్కడ. అది స్మృతిలో లేకపోవడం వల్ల తగులుకున్నాడు, స్థిరపడిపోయాడు, తగలడ్డాడు. తగులుకున్నాక తగలడక ఏమవుతాడండి ఇక్కడ? ఇవన్నీ తెలుగు మాటలే కానీ వీటి అర్థములు చాలా గంభీరమైనవి. తగులుకున్నాక తగలబడతాడు అంతే. ఇక్కడ ఏం చేస్తాడు ఇక్కడ? అదే జరుగుతుంది ఇక్కడ. పురంతో తగులుకుంటే పురంతో పాటు తగలడ్డాడు తనకి. ఆ పురంజని ఎవరయ్యా అంటే బుద్ధియే పురంజని. ఆ బుద్ధితో నేను ఇది చూసా, నేను ఇది చూస్తా, నేను ఇది అనుభవిస్తా అని తిరుగుతాడంటే బుద్ధితోనే కదండి చేస్తాడు. నేను ఇది తింటా, నేను ఇది చేస్తా, నాకు ఇది అని నిశ్చయించుకునేది బుద్ధి. ఆ నిశ్చయాలతోనే కదా పెరిగిపోయింది ఇంత. కనుక జీవుడికి బుద్ధితో అనుబంధం ఏర్పడింది. అందుకే బుద్ధి ఎలా చెప్తే అలా వింటున్నాడు. బుద్ధి తినమన్నదే తింటావు నువ్వు, బుద్ధి చెయ్యమన్నదే చేస్తావు, బుద్ధి చూసినదే చూస్తావు, బుద్ధి విన్నదే వింటావు. అంటే అర్థం ఏంటి? అందుకే చెప్పుకున్నా, తింటే తింటాడు, నిలబడితే నిలబడతాడు, ఏం చేయమంటే ఏడిస్తే ఏడుస్తాడు. అంటే ఏడు బుద్ధిది, కానీ వీడు కూడా దాంతో కలిసిపోయి ఏడుపు లేకపోయినా ఏడుస్తున్నట్టుంటాడు, నవ్వినా నవ్వుతున్నాను అనుకుంటాడు. నేను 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 అనుకునే పురంజనుడు బుద్ధితో కలిసిపోయి అది ఏడిస్తే నేను ఏడుస్తున్నాన్ని, అది నవ్వితే నేను నవ్వుతున్నాన్ని, అది తింటే తింటాడు, అది నడిస్తే నడుస్తాడు, అది కూర్చుంటే కూర్చుంటాడు, పడుకుంటే పడుకుంటాడు. అంత బుద్ధి చెప్పినట్టు వింటాడు. బుద్ధి లేదు, ఉంది అక్కడ ఆ రూపంతో. ఏం చేస్తాం? మొత్తం ఈ విధంగా ఉన్నటువంటి స్థితిలో ఇక ఆమెకు మిత్రులు ఎవరయ్యా అంటే 10 మంది అయ్యా అన్నాడు ఇక్కడ. అవి ఏమిటి అంటే ఇక్కడ కర్మేంద్రియ జ్ఞానేంద్రియములు కలిసి వాటితో చేసే వ్యాపారములు ఏవైతే ఉన్నాయో చెరికెత్తలు అన్నాడు. ఇంద్రియాలతో చేసే వ్యాపారాన్ని చెరికెత్తలు. ఆ పాము 5 పడగల పాము, ప్రాణ అపాన వ్యాన ఉదాన సమాన 5 పడగలు కలిగిన ప్రాణము. దాని పేరేమిటి అనుకున్నాం? ఒకటికి 10 సార్లు చెప్పాను నేను. ప్రజాగరుడు, ప్రజాగర, ఎప్పుడు అలర్ట్గా ఉండేవాడు, నిద్రపోనివాడు. బుద్ధి కూడా నిద్రపోతుందేమో కానీ ఇది నిద్రపోతుట అంటే అర్థం మనం నిద్రపోతాం ఎప్పుడు? ఇప్పుడు కాదుండే, ఇంటికి వెళ్ళాక. నిద్రపోయినప్పుడు బుద్ధి పనిచేయదు, అవునా లేదా? శరీరం పనిచేయదు, ప్రాణం మాత్రం పనిచేస్తున్నది, అవునా లేదా? అది పనిచేస్తుంది, మళ్ళీ లేస్తున్నాం. లోపల ప్రాణాలు పనిచేస్తున్నాయా లేదా? అందుకే అది ఎప్పుడు పనిచేస్తుంది. మొత్తం శరీరం నవద్వారాల్ని కాపాడుతుంది ప్రాణము. వాడే ప్రజాగరుడు. వాడు ఉండి సర్పరూపంలో చూపించారు ప్రాణాలని. వాడు ఎప్పుడు అలర్ట్గా ఉంటాడు, నేను నిద్రపోయినా ఉంటాడు అక్కడ. ఎందుకంటే బుద్ధి నిద్రపోతే నేను నిద్రపోతామని నిద్రపోతున్నావు, నువ్వు నిజానికి నిద్ర లేదు, కానీ నిద్రపోతే నిద్రపోయాను అనుకుంటావు, లేస్తే లేచాను అనుకుంటావు. నీ గురించి ఇప్పుడు చెప్పట్లే. మొత్తానికి శరీరంలో అన్నీ కూడాను నిద్రావస్థలో అలా ఉన్నా ప్రాణం పనిచేస్తూ కొన్ని అవయవాల్ని పనిచేయిస్తూ ఉంటుంది నిద్రలో, తెలుసా? అలాగా లోపల నిద్రపోకుండా ఉన్న సర్పాన్ని, అంటే ప్రాణాల్ని ప్రజాగరుడితో పోల్చారే, అదొక అద్భుతం అండి. ప్రతిదీ అద్భుతమే ఇక్కడ. అంటే ఎంత అద్భుతంగా జీవుణ్ణి, శరీరాన్ని, ఇంద్రియాల్ని, ప్రపంచాన్ని, గృహస్థ జీవితాన్ని అర్థం చేసుకుని వాటిని పాత్రలుగా చేస్తూ ఒక అద్భుతమైన కథను రచించారంటే భారతీయ మహర్షుల మేధస్సుకు నమస్కారం. ఇంత క్రియేటివ్గా కథను ఎవరండి చెప్పగలరు? ఇంత అద్భుతమైన సృజనాత్మకత ఉన్న కథ ఇది. మొత్తానికి అక్కడున్న వాళ్ళల్లో మరికొందరు విషయాలు చెప్తున్నాడు ఇక్కడ. పంచాల దేశము అంటే శబ్దస్పర్శ రూపరసగంధాలతో కూడినటువంటి అనుభవ స్థానములే పంచాల దేశాలు. అటువైపు వెళుతూ ఉండడం. ద్వారాలు చెప్పుకున్నాం కదా, మొదటి 2 ద్వారాలు. ఆ 2 ద్వారములు ఏమిటంటే 2 కన్నులు. ఆ 2 కన్నులు గుండా ప్రయాణం చేసేట మనం చెప్పుకున్న విషయం గుర్తుంది కదా. ఆ వెళ్ళినప్పుడు ద్యుమంతుడిని మిత్రుడితో వెళ్ళాడు. ద్యుమంతుడు అంటే వెలుగు, వెలుగుంటేనే కదా చూస్తావు. దానితో అతను బయలుదేరి వెళ్ళినటువంటి దిక్కులేవి అంటే చూసేదానికి చూసే దిక్కున్నది. అదేమిటంటే నేత్రేంద్రియం ద్వారా ద్యుమంతుడనే మిత్రుడితో వెళ్ళింది విభ్రాజిత అనే దేశం. విభ్రాజిత అంటే బాగా బ్రైట్గా ఉండేదని అర్థం, అంటే కంటికి కనబడేవి అని అర్థం ఇక్కడ. అలాంటి కంటికి కనబడేవి విభ్రాజిత. ఆ రెండు ద్వారాలు గుర్తున్నాయిగా, అవిర్ముఖము ఖద్యోతము. ఖద్యోతం అంటే మెరుస్తున్నది, అలాగే అవిర్ముఖము అన్న వెలుగుతో ప్రకాశించేది. రెండు కళ్ళ లక్షణాలే కనుక రెండు ద్వారం అంటే రెండు కళ్ళు. తర్వాత నళిని లాలిని తామర తీగల్లో ఉన్నాయి రెండు. అది సౌరభ దేశానికి వెళ్తుందిట. సౌరభం అంటే పరిమళం, ఆ దేశానికి వెళ్తుంది. అక్కడ మిత్రుడెవడు? అవధూతడు, అంటే వీచేది అని అర్థం ఇక్కడ. అంటే వాయువు, దానితో కదా వాసన, వాసన అటు వెళుతోంది. అలాగే వాక్కు అదొకటే ముఖ్య ద్వారం.